Guys, we are with Balagam Sanjay Krishna అన్న. ఇవాళ కళింగ మూవీ ప్రీమియర్ షో అయితే వచ్చింది, చూసినాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మూవీ అయితే సూపర్ ఉంది. హీరో గానీ, విలన్ గానీ అండ్ హీరోయిన్ గానీ చాలా చాలా బాగా యాక్టింగ్ చేసినారు. ఈ మంత్ సెప్టెంబర్ 13 ఫ్రైడే రోజు మూవీ రిలీజ్ అవుతుంది. మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి.
అలాంటి సంజయ్ అన్న.
Please do watch movie in theatres on September 13. 500 screens లో రిలీజ్ అవుతుంది. రెస్పాన్స్ చాలా బాగుంది.
ఈ రోజు అందరికి 13కి పక్కా రిలీజ్ అవుతుంది. మీ ఫ్యామిలీతో అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి.
అండ్ కళింగ మూవీ తప్పక చూడండి. ఈ నెల 13వ తేదీ రిలీజ్ అవుతుంది. సూపర్ సూపర్ గా వచ్చింది సినిమా. మొత్తం హైలైట్ గా ఉంది. సూపర్ సూపర్ గా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, కంటెంట్ కానీ, కామెడీ కానీ, డైలాగులు, పంచ్ డైలాగ్ కానీ సూపర్ సూపర్. అన్నయ్య యాక్టింగ్ అయితే హైలైట్ గా ఉంది బాస్. తప్పక చూడండి మీ థియేటర్లలో. పక్కా వెళ్ళి 13వ తారీఖు కళింగ మూవీని బ్లాక్ బాస్టర్ హిట్ చేయండి.